అడుగుతున్న అధ్యక్ష, మీ ద్వారా ప్రతిపక్షాన్ని, ఈ రాష్ట్రాన్ని పంజాబ్ రాష్ట్రాన్ని మీరు చూసిండ్రు. పంజాబ్ రాష్ట్రాన్ని ఈరోజు డ్రగ్స్ మహమ్మారి పట్టి పీడించడంతో ఈరోజు గ్రామాలల్లో పేద మహిళలు, ధనవంతులు శ్రీమంతులు కాదు, పేదలు, భార్య తల్లి కూలికి పోయి సంపాదించిన డబ్బులో భర్తలను సోదరులను ఇవాళ డ్రగ్స్కి అలవాటు పడి బాధపడుతుంటే వాళ్ళకు అందులో సంపాదించిన కొంత డబ్బు పెట్టి డ్రగ్స్ కొని ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి పంజాబ్ రాష్ట్రంలో పంజాబ్ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసింది అధ్యక్ష. పంజాబ్లో యంగ్ విడోస్, చిన్న వయసులోనే పిన్న వయసులోనే మహిళలు వితంతువులుగా మారుతుంటే డ్రగ్స్ బారిన పడి ఈరోజు చావులను మనం కల్లారా చూస్తుంటే, రాష్ట్రమే నిర్వీర్యం అయిపోతుంటే, యువత డ్రగ్స్ బారిలో పడి చచ్చిపోతుంటే, telangana రాష్ట్రంలో పూర్తిగా కూకటి వేళ్లతో పెకిలించి వేయాల్సిన ఈ డ్రగ్స్ మహమ్మారి విషయంలో ఎందుకు విచారణలో ఈ ప్రభుత్వం ఆనాడు జాప్యం వహించింది, ఎందుకు నిర్లక్ష్యం వహించింది, ఎందుకు దీని మీద చర్యలు తీసుకోవడానికి నార్కోటిక్ డిపార్ట్మెంట్కు, డిఆర్ఐ డిపార్ట్మెంట్కు, ఈడీ డిపార్ట్మెంట్కు ఎందుకు సంపూర్ణమైన సమాచారాన్ని ఇవ్వలేదని నేను అడుగుతున్నా అధ్యక్ష. ఈరోజు నేను టీఎస్ న్యాబ్లో ఒక అడిషనల్ డీజీ క్యాడర్ ఆఫీసర్ని పెట్టి ఎంపవర్ చేసి ఇవాళ ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదం వినిపించొద్దు, ఈ రాష్ట్ర సరిహద్దులు ఎవడు గంజాయితో రావద్దు, ఎవడు వచ్చినా ఎంత పెద్దవాడైనా ఎంత గొప్పవాడైనా వాళ్ళ వెనకాల ఎవరు ఉన్నా ఊచలు లెక్క పెట్టాల్సిందే, లెక్క పెట్టియాల్సిందే అని ఈరోజు నా ప్రభుత్వం, మా మంత్రివర్గ సహచరులు తీసుకున్న నిర్ణయాన్ని ఈ ప్రతిపక్షాలు అభినందించాల్సిన అవసరం లేదు అధ్యక్ష. మిగతా విషయాలలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ డ్రగ్స్ మహమ్మారిని నిషేధించడానికి నిర్వీర్యమైపోతున్న యువతను, చిన్న చిన్న పాఠశాలల ఆడపిల్లలు బలైపోతున్న ఈ మహమ్మారిని నిషేధించడానికి ఈ దాన్నైనా అభినందించడానికి మన ప్రభుత్వాన్ని మీరు అభినందించడానికి మీకు మనసు రాలేదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష. అంటే ఈరోజు ఈ సభలో వీళ్ళందరూ మిగతా వాటిలలో వాళ్ళకి రాజకీయ కోణాలు ఉండొచ్చు, కానీ ఈ విషయంలో
రన్నింగ్ కామెంట్ చేయకండి దయచేసి, ప్లీజ్.
సార్ పాపం తెలియక అట్లా అంటుండు, కానీ తర్వాత ఆయనకుండే బాధలు ఆయనకుంటాయి. ఎందుకంటే ఎవరైతే ఈ అంశం మీద పూర్తి స్థాయిలో మాట్లాడినరో వారు బాధ్యత తీసుకొని, ఎస్ మిగతా విషయాలలో మాకు భిన్నాభిప్రాయాలు ఉన్నా డ్రగ్స్ నిర్మూలన విషయంలో, మత్తు పదార్థాలను నిషేధించడంలో, గంజాయి ఇతర మత్తు పదార్థాలను ఈ రాష్ట్ర సరిహద్దులను దాటి లోపలికి రానివ్వకుండా కంచేసి కాపాడతాము, కంచేసి కాపాడాల్సిన బాధ్యత ఈ 119 మంది శాసనసభ్యుల మీద ఉన్నది అని మనందరం ఏకగ్రీవంగా ఈ విషయంలో ఒక అభిప్రాయానికి వచ్చి ఉంటే ఎంత మంచి సందేశం ఇవాళ telangana ప్రజలకు చేరుండేది అధ్యక్ష. కాళ్ళు వనకాలి అధ్యక్ష. ఎవరైనా ఈ రాష్ట్రంలో గంజాయి కానీ, కొకైన్ కానీ, హెరాయిన్ కానీ ఇట్లాంటివి రకరకాల ఎన్నో పేర్లు, నా పేర్లు పలకడానికి కూడా నాకు రాదు అధ్యక్ష. వీటన్నిటినీ 100కి 100% ఉక్కు పాదంతో అణిచివేస్తాం, ఎంత వాళ్ళున్నా బొక్కలేస్తామనే నిబద్ధతతోని నా ప్రభుత్వం, మా ప్రభుత్వం పనిచేయబోతుంది. దీనికైనా వాళ్ళు పూర్తి స్థాయిలో మద్దతు పలకాలి అని చెప్పి మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇప్పుడు గవర్నర్ గారి ప్రసంగంలోనే ఈ అంశాన్ని స్పష్టంగా ప్రస్తావించిన వారు ఎంతసేపు మాట్లాడినరో మీరు సమయం తీయండి, మా సభ్యులు ఎంతసేపు మాట్లాడినరు, టీఆర్ఎస్ సభ్యులకు ఎంతసేపు సమయం ఇచ్చిండ్రో రెండు పోల్చి చూడండి అధ్యక్ష. ఈ విషయంలో మనకు భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు ఉండాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష? ఏముంది? ఏమన్నా ఉందా? ఏమన్నా ఉందా అధ్యక్ష? ఇందులో నేను ఏమైనా ఎవరికైనా నష్టం జరిగే విధంగా లేకపోతే వాళ్ళ కష్టం జరిగే విధంగా ఏమన్నా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా అధ్యక్ష? ఇందులో కలిసి రావడానికి ఉన్న ఇబ్బంది ఏంది అధ్యక్ష? నాకు అర్థం కాలే. అందుకే వారికి అవసరమైతే ఇప్పుడు అడగట్లేదు అధ్యక్ష మైకు. ఒకవేళ ఇప్పుడు నేను ఇంతసేపు మాట్లాడినా మైక్ అడిగినుంటే మీరు మైక్ ఇచ్చుంటే వారు మాట్లాడుతుంటే వారు మాట్లాడడానికి మైకు తీసుకొని ముందుకు వస్తే ఇవ్వండి అధ్యక్ష. ఇది ఒక మంచి కాజ్ కదా, ఈ ఒక్క మంచి కాజ్కి వారిని ముందుకు వచ్చడానికి మైక్ ఇవ్వండి అధ్యక్ష.
ఇంకో రెండు విషయాలు వారు చెప్పినారు అధ్యక్ష. రాష్ట్రంలో రెండు బాగా పెరుగుతున్నాయి అధ్యక్ష అని చెప్పినారు. ఒకటి అప్పులు పెరుగుతున్నాయని చెప్పారు అధ్యక్ష. మరి వారు ఏమైనా చదువుతారా, అధ్యయనం చేస్తారా, పరిశీలన చేస్తారా, లేక అలవోకగా అట్లాగా మాట్లాడతారా, ఏది మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటారా? అది వారి విజ్ఞత అధ్యక్ష. ఇటీవల ఇప్పుడు రైట్ now ఇప్పుడు జరుగుతున్నటువంటి బడ్జెట్ సమావేశాలలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక మంత్రి గారు సబ్మిట్ చేసినటువంటి ఎకనామిక్ సర్వే కావచ్చు, ఇతరత్ర రిపోర్ట్స్ కావచ్చు, రిపీటెడ్గా లేదు గౌరవ పార్లమెంట్ సభ్యులు అక్కడ అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం రూపంలో కావచ్చు, రిటర్న్ రిపోర్ట్స్ ప్లేస్ చేసినారు అధ్యక్ష పార్లమెంట్లో. ఇప్పుడు జరుగుతున్న సమావేశాలు ఇండియాలో ఉండే 2-3 best fiscal prudence, financial discipline maintain చేస్తున్న రాష్ట్రాల్లో telangana ఒకటి, అద్భుతమైనటువంటి రాష్ట్రంగా ఉంది. పరిమితికి లోబడి వీళ్ళ అప్పులున్నాయి. At the same time capital expenditure అత్యధికంగా ఈ దేశంలోనే నంబర్ 1 స్టేట్గా ఖర్చు పెడుతున్న రాష్ట్రం telangana అని చెప్పి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్కి ఇచ్చిన నివేదికలో చెప్పినారు అధ్యక్ష. ఇది నా కవిత్వం కాదు, there are reports. ఇవన్నీ పేపర్లలో కూడా పబ్లిష్ అయినాయి. మరి భట్టి విక్రమార్క గారు పర్యటనలో ఉన్నారో ఏమో వారు పాపం, వారి దృష్టికి ఎందుకు రాలేదో నాకు తెలియదు, వచ్చి కూడా చెప్పకూడదు అనుకున్నారేమో తెలియదు. అది ఇక్కడ భట్టి విక్రమార్క గారు ఒక్కసారి సందర్భంలో సంతోషం అన్నారు అధ్యక్ష. ఒకటే ఒక మాట, నేను వారిని గతంలో కూడా వేడుకున్నా, ఎందుకో వారి ప్రేమ మాకు అందలేదని. డెమోక్రసీలో అధ్యక్ష నేను కూడా అపోజిషన్ మెంబర్గా ఉన్నా అధ్యక్ష, చాలా వాదించేవాళ్ళు. 70 70 80 80 నిమిషాలు నేను కూడా మాట్లాడిన అధ్యక్ష ఇదే సభలో. రెండూ చెప్పాలి అధ్యక్ష, ఎప్పుడు కూడా పబ్లిక్ అప్రిషియేట్ చేస్తారు. అది వారికి నేను పదే పదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కానీ వారు ఎందుకో గమనంలోకి తీసుకుంటలేరు. దాని ద్వారా వాళ్ళకి నష్టం వస్తుంది అధ్యక్ష, మాకు వచ్చే నష్టం తక్కువ, వాళ్ళకు వచ్చేది ఎక్కువ. కలిపి చెప్పాలి అధ్యక్ష. ఇంత పెద్ద గొప్ప ప్రజాస్వామ్య వేదికలో మాట్లాడుతున్నప్పుడు మంచిని అభినందించి ఇంకా సప్లిమెంటేషన్ ఇంకా ఇది చేస్తే బాగుంటుందంటే జనం కూడా హర్షిస్తారు. కానీ ఇక మాది రొడ్డకొట్టుడు కార్యక్రమం ఇంకోటి ఏం లేదు అనే పద్ధతిలో పోతే అది వారికి మంచిది కాదు. ఇప్పుడు కూడా నేను సలహా ఇస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, మేము గంటాపదంగా ఇక్కడ చెప్పినాం, ఎలక్ట్రానిక్ డివైసెస్ పెట్టి ప్రదర్శన కూడా ఇచ్చినాం. ఇరిగేషన్ విషయంలో, వ్యవసాయం విషయంలో మా ప్రభుత్వానికి ఉండే కమిట్మెంటు, మేము అవలంబించిన పద్ధతి స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పినాం అధ్యక్ష. రీడిజైనింగ్ మేము చేసినాము అని చెప్పినాం, చేస్తున్నాము అని చెప్పినాం, చేసినాం అధ్యక్ష, ఇంకా కూడా చేస్తాం. వారికి ఎందుకు అది నచ్చలేదు పాపం, ఎందుకంటే వారి బండారం బయటపడుతుంది కాబట్టి. వారు చేయలేని పని మేము చేసినాం అధ్యక్ష, డెఫినెట్గా నేను రుజువులతో సహా చెప్తాను. ఫిజికల్ వెరిఫికేషన్స్ కూడా మనకు చాలా కమిటీస్ ఉన్నాయి శాసనసభలో, వెళ్ళి చూసుకోవచ్చు. కాగ్ రిపోర్ట్స్ ఉంటాయి, దానిలో పరిశీలన చేయొచ్చు, దాని ద్వారా అన్ని బహిర్గతమవుతాయి. ఒకటే ఒక మాట అధ్యక్ష, ఆ రోజు సమైక్య పాలకులు భయంకరమైన వివక్ష telangana మీద చూపిన విషయం మనకు తెలుసు. ఈ శాసనసభలో ఇక్కడున్న మంత్రులు మేము ఆంధ్రం గొంతెత్తి గలమెత్తి ప్రజాక్షేత్రంలో కావచ్చు, అనేక లక్షల వేల మంది పాల్గొన్న బహిరంగ సభలు కావచ్చు, లేదా శాసనసభ వేదిక మీద కూడా కుండ బద్దలు కూడా చెప్పినాం. తప్పకుండా telangana రాష్ట్రం వస్తుంది, వచ్చిన తర్వాత దీన్ని సరిచేస్తాం, కరెక్ట్ పందాలో తీసుకెళ్తాం, కోటి ఎకరాల మాగానాగా telangana ను తయారు చేస్తామని చెప్పినాం అధ్యక్ష. 100కు 100% తూచా తప్పకుండా అదే ఆచరణలో మేము ముందుకు పోతా ఉన్నాం. ఎవరు ఏం చెప్పినా ఆ మార్గాన్ని వీడమని కూడా మనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. Because we are determined to achieve certain goals. ఆ గోల్స్ డెఫినెట్గా అచీవ్ చేస్తాం, ప్రజల ముందు పెడతాం. న్యాయ నిర్ణేతలు, అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజల అధ్యక్ష. అధ్యక్ష, నేను చాలా గర్వంగా, చాలా సంతోషపడుతూ నాడు ఉద్యమ నాయకునిగా నేడు ఈ రాష్ట్ర శాసనసభలో లీడర్ ఆఫ్ the హౌస్గా చెప్తా ఉన్నా. And it's a fact on record, ఇది స్టోరీ కాదు. ఈ యాసంగిలో అధ్యక్ష ఇప్పుడు కొనసాగుతున్న పంట 2014లో telangana రాష్ట్రంలో సాగు చేయబడ్డది 12,23,000 ఎకరాలు అధ్యక్ష. 2014 రాష్ట్రం వచ్చేనాడు. Today Telangana stands number 1 in the country in second crop paddy cultivation. ఈరోజు అధ్యక్ష రైట్ now 52,28,000 ఎకరాలలో వరి నాట్లు వేసి ఆ వరి చేను నిలబడున్నాయి అధ్యక్ష. ఇది ఎక్కడ 12 లక్షలు, ఎక్కడ 58 లక్షలు అధ్యక్ష. ఇది చెప్పరు విక్రమార్క గారు, ఇది పెరిగింది చెప్పరు. నంబర్ 1 telangana అధ్యక్ష ఈరోజు, నంబర్ 2 24 లక్షల ఎకరాలతో తమిళనాడు. ఏ ఉమ్మడి ఆ రాష్ట్ర పాలకులు ఆనాడు మనం పరిహాసం చేసినరో, మీకు వ్యవసాయం చేయరాదని చెప్పినరో, ఇదే వేదిక మీద మాట్లాడినరో, ఆ రాష్ట్రం ఇలా 20 లక్షలతో ఉంది అధ్యక్ష, మూడో ర్యాంకులో. మనం ఏ రాష్ట్రం నుంచి విడిపోయినామో ఆ రాష్ట్రం కంటే దాదాపు 2.5 రెట్లు ఎక్కువ వరి నాట్లు ఈరోజు telangana లో పడ్డాయి అధ్యక్ష. నేను గర్వంగా మనవి చేస్తాను. ఎందుకంటే అధ్యక్ష మేము ప్రోత్సహించినాం. ఈ రిజల్ట్ ఊరికే మాటలతోని ఉపన్యాసాలతో రాదు అధ్యక్ష, చాలా కష్టం చేస్తేనే ఇది సాధ్యమవుతుంది, అంత ఈజీ కాదు. మేము వ్యవసాయాన్ని ప్రోత్సహించినాం. వారి కాలంలో నీళ్లు పారినా పారకున్నా నీటి తీరువా దంచి వసూలు చేసిన అధ్యక్ష, ముక్కు పిండి మరీ వసూలు చేశారు. 141 కోట్ల రూపాయల బకాయిలు కూడా ఉండే నీటి తీరువా, నేనే రద్దు చేసిన అధ్యక్ష. మేము ఇలా నీటి తీరువాని ఎత్తేసినాం అధ్యక్ష, మేము పారించుకుంటూ ఎత్తేసినాం. There is no నీటి తీరువా ఇన్ the state. అది మీకు మాకున్న తేడా. ఉచిత కరెంటు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ప్రారంభించిన అధ్యక్ష. మేము చేసామని మేము చెప్పం, మేము అట్లా డబ్బా కొట్టుకోం. వాస్తవానికి ఉచిత కరెంటు వ్యవసాయానికి ప్రారంభించింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఉచిత కరెంటు వారు ప్రకటించింది కానీ కరెంటు వచ్చేది కాదు అధ్యక్ష, అది ఉత్త కరెంటు కిందనే పోయేది. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో భగవంతుని కరెంటు. ఇప్పుడు ఆ పరిస్థితి టోటల్గా తారుమారైపోయింది అధ్యక్ష. అది ప్రజలకు తెలుసు. నేను మాట్లాడే మాట ఇక్కడ సభ్యులు కాదు అధ్యక్ష, గౌరవ సభ కాదు, తమరు కాదు. తమ ద్వారా ఈ మాధ్యమం ద్వారా ప్రజలు కూడా ఇప్పుడు వింటా ఉన్నారు లైవ్లో. మేము చెప్పేది కరెక్టా కాదా వాళ్ళు నిర్ణయిస్తారు. ఈరోజు 24 hours quality power supply, 24 hours నిరంతరాయంగా. ఇంకా గర్వంగా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష, ఉమ్మడి రాష్ట్రంలో పీక్ లోడ్ అంటారంటే అత్యధిక విద్యుత్ వినియోగాన్ని ఇంగ్లీష్లో పీక్ లోడ్ అంటారు అధ్యక్ష, కరెంట్ టెర్మినాలజీలో. 23 జిల్లాల రాష్ట్రం ఉన్ననాడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ యొక్క peak record was 13,135 megawatts అధ్యక్ష. దాన్ని కూడా దాటేసి విద్యుత్ శాఖ మంత్రి గారు ఈరోజే సమీక్ష చేసినారు ఉదయం.
మనం ఇంకో 500 మెగావాట్లు ఎక్కువ సప్లై చేస్తా ఉన్నాం అధ్యక్ష, ఓన్లీ telangana స్టేట్లో, ఆనాటి 10 జిల్లాల telangana లో హై క్వాలిటీ పవర్ సప్లై అవుతా ఉంది. అప్పుడంతా ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, స్టెబిలైజర్లు, జనరేటర్లు, ఇప్పుడు అవి లేవు అధ్యక్ష, వెతుకుదామంటే కూడా కనిపించవు. కాబట్టి ఫ్రీ పవర్ ఇస్తూ ఉన్నాం, అది క్వాలిటీ పవర్ ఇస్తూ ఉన్నాం, అన్లిమిటెడ్గా ఇస్తూ ఉన్నాం అధ్యక్ష. అన్లిమిటెడ్గా అంటే ఎంతవరకు పోయినామంటే అధ్యక్ష, అధికారిక కనెక్షన్లు ఉండేటి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వరద కాలువకు సంబంధించిన మిత్రులు ఉన్నారు ఇక్కడ, భట్టి విక్రమార్క గారు ప్రస్తావించినటువంటి కోరుట్ల ఎమ్మెల్యే గారు ఉన్నారు, చొప్పదండి ఎమ్మెల్యే గారు ఉన్నారు. వరద కాలువ మీద అధ్యక్ష వందల వేల మోటార్లు పెట్టుకుంటారు రైతులు. వరద కాలువ అప్పుడు వట్టిపోయి ఉండేది, మేము ఇప్పుడు దాన్ని రిజర్వాయర్గా మార్చినాం. ఎప్పుడు కావాలంటే అప్పుడు రైతులకి ఇట్లా ఒత్తిడి నిండేటట్టుగా 1.5 TMC capacity రిజర్వాయర్గా మార్చి అద్భుతంగా ఆడ పవర్ సప్లై చేస్తూ ఉన్నాం. విద్యుత్ అధికారులు వచ్చినారు నా దగ్గరికి, సార్ దాని మీద మోటార్లు పెట్టుకున్నారు, పెట్టుకుని పాపం ఎకరం 2 ఎకరాలు ఉంటే పని చేసుకుంటారు, బ్రతుకుతారు కదా, వాళ్ళది ఏమైనా పాకిస్తానా లేకపోతే ఇంకో దేశమా, వాళ్ళని డిస్టర్బ్ చేయకండి అని చెప్పినాం అధ్యక్ష. కాకతీయ కాలువ మీద కూడా మోటార్లు పెట్టుకున్నారు సార్, వేల మోటార్లునే నీళ్ళు ముందు పోతలేవని చెప్పినారు నాకు. నేను చెప్పిన వాటిని కూడా మీరు డిస్టర్బ్ చేయకండి, పరిమిత గంటలని చెప్పండి, ఆ గంటలు వాడుకోమని చెప్పండి, వాళ్ళు మన రైతాంగం అని చెప్పినాం. రైతాంగం ఎడల ఇంత లిబరల్గా, అప్పుడేమో మోటార్లు కోసి తోసేసేది అధ్యక్ష వరద కాలువలు. ఇప్పుడు నా మాటలు వింటున్నారు వరదకాలం రైతులు, వరదకాలువ ప్రాంతం రైతులు వింటున్నారు నా మాటలు. ఇవన్నీ నిజాలా కావో వాళ్ళకి తెలుసు ప్రజాక్షేత్రంలో. ఈరోజు వారికి అవి కూడా మేము లిబరల్గా పెట్టి సూర్యాపేట జిల్లాల కాకతీయ కాలువ వస్తున్న వాళ్ళని కలగన్నామా అధ్యక్ష? సుమారు 2000 కోట్లు ఖర్చు పెట్టాం అధ్యక్ష దాని మీద, వీళ్ళు అక్కడ తీసుకుపోవడానికి. ఈరోజు నిండు గర్భిణిలాగా కాలువ 4.5-5 మాసాల పాటు నిరాఘాటంగా పారుతా ఉంది అధ్యక్ష. వీటన్నిటి ఫలితంగా యాసంగిలో ఇలా 52 లక్షల ఎకరాలు సాగు చేయగలుగుతా ఉంది telangana. ఆనాడు 12 లక్షలలో ఉంటే ఇలా 58 lakh acres సాగు చేయగలుగుతా ఉంది, సగర్వంగా పంటలు పండిస్తూ ఉన్నది అధ్యక్ష. రేపు ఆర్థిక మంత్రి గారి ప్రసంగంలో ఇంకా చాలా విషయాలు వస్తాయి. భట్టి విక్రమార్క గారి కోరిక కూడా నెరవేరుతుంది. కొత్త విషయాలు అంటే కొత్త విషయాలు ఉండే అధ్యక్ష, గవర్నర్ స్పీచ్లో ఉండవు, బ్రాడ్ ఆవిష్కరణ ఉంటుంది. ఏం చేసింది ఏం చేయబోతుందనే అప్రోచ్ ఉంటుంది తప్ప డీటెయిల్స్ అన్నీ ఆర్థిక మంత్రి గారి బడ్జెట్ స్పీచ్లో వస్తాయి అధ్యక్ష. రేపు ఆ విషయాలన్నీ డీటెయిల్గా వస్తాయి అధ్యక్ష. ఇవి వాస్తవాలు. వారు పాలి హౌస్ గురించి, తమరి గురించి కూడా ప్రస్తావించినారు. తమరు వ్యవసాయ మంత్రి ఉన్నప్పుడే చెప్పినారు. Yes, fact, it is a